తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa డబ్బులు ఇప్పుడే శుభవార్త అయితే వచ్చిందనమాట. తాజాగా ఇప్పుడిప్పుడే అందరికైతే రైతు భరోసా డబ్బులు పడ్డట్టు మెసేజ్లు అయితే వస్తున్నాయి. నాకు కూడా ఈరోజు రెండు ఎకరాలకి రైతు భరోసా డబ్బులు పడ్డట్టు మెసేజ్ కూడా వచ్చింది. నా ఖాతాలో డబ్బులు అనేవి జమ అవ్వడం కూడా అయితే జరిగిందనమాట. త్వరగా మీరందరూ లేట్ చేయకుండా మీ ఖాతాలు అనేవి అయితే చెక్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి అమౌంట్ అయితే ఖాతాలో పడిపోతున్నాయి అనమాట. ఇరవై ఎకరాల వరకు రైతు భరోసా డబ్బులు ఎవరైనా సరే అందరికీ మీ ఖాతాలో జమ అవుతాయి అనమాట. ఈరోజు మీరు చెక్ చేసుకొని ఈ వీడియో కింద తప్పకుండా కామెంట్ చేయండి అనమాట. ప్రతి ఒక్కరికి తెలంగాణ రైతు బంధు సంబంధించి ఇలా ఒక మెసేజ్ అయితే వస్తుంది. మీకు ఏ ఖాతాలో పడ్డాయి అని చెప్పేసి ఆ ఖాతా యొక్క వివరాలతో సహా మొత్తం మీకైతే చూపిస్తారనమాట. మీరు డైరెక్ట్ ఆ ఖాతాలో చెక్ చేసుకున్నట్టయితే మీకు అందులో అమౌంట్ అయితే ఉంటాయి. మీరు ఆ అమౌంట్ని అయితే తీసుకోవచ్చు. ఆ అమౌంట్ అనేది తప్పకుండా ఎవరైతే రావాలనుకుంటున్నారో మీరు సా సాగు చేసే భూమి అయితే తప్పకుండా అయితే ఉండాలన్నమాట. మీరు ఆ పొలాలను కాక సాగు చేయకుండా అలానే ఉంటే మాత్రం రాళ్ళున్నా గుట్టలున్నా కొండలున్నా సరే మీకు రైతు భరోసా డబ్బులు అనేవి అయితే రావన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ మీకు రైతు భరోసా డబ్బులు రావాలంటే మీరు ఆ భూమిని అయితే సాగు చేస్తూ ఉండాలి. అలానే ఇంకొక విషయం మీరు ఏం చేస్తారంటే రైతు భరోసా విషయంలో మీ అందరికీ ఇచ్చే అప్డేట్ ఏంటిదంటే ఇంకోటి, తప్పకుండా మీ అందరికీ అమౌంట్ రావాలంటే మీ పేరు మీద ఉన్న పొలం అయితే ఖచ్చితంగా అయితే ఉండాలి. అలానే మీరు ఆ పొలాన్ని అయితే సాగు చేస్తూ అయితే ఉండాలన్నమాట. అమౌంట్ అనేది మీరు చెక్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే నాకు వీడియో కింద కామెంట్ చేయండి. వీడియో కింద కామెంట్ చేసి నేను తప్పకుండా మీకు అమౌంట్ వచ్చిందా రాలేదా, అలానే అమౌంట్ రాకపోతే ఎప్పుడు వస్తుందని చెప్పేసి ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తాను. ఓకే, మీ అందరికీ ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా వీడియోస్ కింద అయితే కామెంట్ చేసి వీడియోని అందరూ ఒకసారి లైక్ చేసి మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో అందరికైతే యూజ్ అయిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా వీడియో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోని మిగతా వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేస్తే మిగతా రైతు సోదరులకు కూడా అయితే తెలుస్తున్నాయి అనమాట. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. Okay, thanks for watching. Thank you guys.